ఈరోజు వాక్య ధ్యానం. భక్తి కాపాడుతుందా? దానియేలు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. దానియేలు 6:23. పారసీకులు పరిపాలిస్తున్న కాలంలో దానియేలు మీద కుట్ర జరిగింది. పారసీక రాజే దేవుడు, ఆ రాజునే పూజించాలి తప్ప మరి ఎవరినీ పూజించకూడదు అనే ఆజ్ఞ ఇవ్వబడింది. ఆ ఆజ్ఞను అతిక్రమిస్తే సింహాల గుహలో పడేస్తారు. అయినా సరే దానియేలు రాజులకు రాజైన దేవుని మాత్రమే సేవించాడు. సింహాల గుహలో అయినా పడతాను కానీ రాజు పాదాల మీద పడను అనే కఠిన నిర్ణయం తీసుకున్నాడు. చివరికి సింహాల గుహలో పడిన సింహాల నోట నుండి దేవుడు తప్పించాడు. అతని భక్తి నిబద్ధతను బట్టి అతనికి ఏ హాని కలుగలేదు. సవాళ్లలో, ఆపద వేళలో మన భక్తి నిబద్ధత మనల్ని రక్షించునుగాక. ప్రార్థన. దేవా, భక్తి కలిగి జీవిస్తే ఎల్లప్పుడూ హాని జరగదని వాగ్దానం చేయకపోయినా మా భక్తిని బట్టి మమ్మల్ని రక్షించండి. ఆమెన్. నేటి సూక్తి: భక్తిగా ఉన్నంత మాత్రాన హాని కలగదని కాదు, హాని కలగనంత మాత్రాన భక్తిగా ఉన్నట్టు కాదు.